హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియో నేను ఉగాది రోజు తీశాను కాబట్టి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. పోస్ట్ చేయడం మాత్రం ఈరోజు చేస్తున్నాను. ఈరోజు ఉగాది రోజు కాబట్టి మేము ఎప్పుడులాగే వినాయకుడి టెంపుల్కి వెళ్తామండి. మా వైజాగ్లో సంపత్ వినాయకుడి టెంపుల్కి ఉగాది రోజు వెళ్ళి ఉగాది విషెస్ ఫస్ట్ ఆయనకే చెప్తాం. సంవత్సరం అంతా ఎలాంటి విఘ్నాలు రాకుండా చేసిన పని సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతో అందరూ ఆ దేవుణ్ణి దర్శించుకొని మేము ఏంటంటే జనరల్గా అందరూ చాలా టెంపుల్స్కి వెళ్తారు. ఇక్కడ మాకు బాగా అలవాటైంది ఏంటంటే వినాయకుడికి ఫస్ట్ చెప్పడం, వినాయకుడు టెంపుల్కి వెళ్ళడం. చూసారు కదండి క్రౌడ్ ఎలా ఉందో, ఇలా లైన్లకు కట్టి వస్తారన్నమాట వినాయకుడి దగ్గరికి. ఇది అయిపోగానే ఇంకా మేము ఆ పక్కనే ఉన్న గార్డెన్లో ఇదిగోండి ఈ పువ్వులు బాగా పూసాయి. ఆ పువ్వుల్ని కూడా వీడియో తీశాను. ఈ టెంపుల్ దగ్గరలోనే ఉంటాయండి. ఇంకా ఉగాది రోజు అంటే మనకు పనులు ఎంత ఉంటాయండి. ఆ ఉగాది రోజు మనకి తోరణాలు కట్టుకోవడాలు, పళ్ళు అన్నీ కోసుకోవడాలు, ఇంకా చాలా ఉంటాయి కదా ఉగాది పచ్చడి కోసం. అందుకోసం నేను మేడ మీదకి మామిడి కొమ్మలు తెద్దామని వెళ్తే పక్కనే ఉన్న సంపంగి చెట్టు ఎన్ని పువ్వులు పూసిందోనండి. సంపంగి పువ్వుల వాసనతో మొత్తం మేడ అంతా భలే ఫ్రాగ్రెన్స్తో భలే ఉందండి. ఇదిగోండి ఇప్పుడు మనం ఈ సంపంగి పువ్వులు దేవుడికి కానీ పెట్టామనుకోండి, మన ఆర్టిఫిషియల్గా ఉండే పున్నాగ జవాది ఇట్లాంటివి ఏమి ఉంటాయి కదా, అవి ఏవి పెట్టక్కర్లేదు. పటాలకి ఇవి పెట్టిన వాసన అంటే సువాసన మొత్తం దేవుడి గదంతా వ్యాపిస్తుంది అనమాట. ఇదిగోండి జనరల్గా అందరూ మామిడికాయలను వాడతారు కదా, అసలు వగరు కోసం మామిడి పిందెల్ని వాడతారండి. ఈ మామిడి పిందెలే వగరుగా ఉంటాయి. ఉగాది పచ్చడిలో వాడేవి ఈ పిందెలే అనమాట. కొన్ని సంపంగి పూలు, కొన్ని మామిడికాయలు, ఇదిగోండి చింతబట్టలు అంటారు వీటిని. ఇవి ఏంటంటే కొత్త చింతపండు, చాలా ఉండేవి తీసేశారు. ఇవి లాస్ట్లో కొన్ని ఉంచారు ఉగాది కోసమే. వాటిని నేను తీసి ఉగాది పచ్చడిలో వాడానమాట కొత్త చింతపండు. ఇంకా ఆ తర్వాత కొంచెం మధ్యాహ్నం అయ్యేసరికి ఖాళీ అయితే మా పిల్లలు ఎప్పటి నుంచో అక్వేరియంలో ఫిషెస్ తెచ్చుకుందామని అడుగుతున్నారని చెప్పి అక్వేరియం స్టోర్కి అయితే వెళ్ళామండి. అక్వేరియంలో ఫిషెస్ పెంచడం అనేది మాకు ఎప్పటి నుంచో ఉన్న అలవాటు. మా పిల్లలు ఎక్కువగా ఈ ఫిషెస్ని తెప్పించి వాటిని చాలాసేపు ఆడుతూ ఉంటారు. ఇంకా ఇదివరకైతే మా ఇంట్లో చాలా పెద్ద అక్వేరియం ఉండేది. అదేంటంటే పగిలిపోయిన తర్వాత మేము చిన్నగా ఒకటి రెండు ఫిషెస్ తప్ప ఎక్కువ తేవటం లేదు. పైగా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అక్వేరియం మెయింటైన్ చేయడం అనేది కొంచెం కష్టమేనండి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు దాన్ని పడేస్తారో లేకపోతే ఆ చేపల్ని పట్టేసి అట్లా చేస్తారా అని భయానికి నేను వాటిని ఎంకరేజ్ చేయలేదు. అప్పుడప్పుడు రె- ఒకటి రెండు తెచ్చి వాళ్ళకి అన- అందకుండా దూరంగా పెట్టి నేను ఆనందపడతాను అనమాట. నాకు ఎక్కువగా ఉన్న అలవాటు ఏంటంటే ఎప్పుడైనా నాకు స్ట్రెస్ ఎక్కువైనా, పని ఎక్కువైపోయినా, రిలాక్సేషన్ కోసం, సాడ్నెస్ పోవడం కోసం ఈ ఫిషెస్ అక్వేరియంని చూస్తూ ఉంటాను. లేదంటే ఎర్లీ మార్నింగ్ లేసినప్పుడు కానీ, ఈవినింగ్ టైంలో అట్లా పాటలు అవి పెట్టుకున్నప్పుడు కానీ వీటిని ముందు కూర్చొని అట్లా టీ తాగడం అట్లా ఉంటుంది. అలాంటి అలవాటు ఉంటుంది నాకు. అదేంటంటే నాకు చాలా రీఫ్రెషింగ్ అనిపిస్తున్నాయి. ఇది వరకు ఆక్వేరియం ఫిషెస్ అంటే షార్క్స్, ఆ తర్వాత ఏమొచ్చి ఎక్కువ రెడ్ కలర్ ఉంటాయి కదండి గోల్డెన్ ఫిషెస్, అవే ఉండేవి. ఇప్పుడు ఏంటంటే క్లౌన్ ఫిషెస్ అని, కైట్ మోడల్స్ అని, ఇంకా ఏవేవో రకరకాల చేపలు వచ్చినాయండి. ఇంకా వీటిలో కూడా కలర్ కలర్స్ వచ్చినాయి. ఈ కలర్ కలర్ ఫిషెస్ అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి చూసారు కదా వీడియోలో, ఇవేనండి కలర్ కలర్ ఫిషెస్. ఈసారి ఇది లాస్ట్ టైం ఒకటి రెండు తీసుకున్నాను, కానీ చనిపోయినాయి. తర్వాత మళ్ళీ ఇంకా తీసుకోలేదు. ఈసారికి మాత్రం వేరేవి రెండు వైట్ రెండు బ్లాక్ తీసుకున్నాను. ఈ చేపలు ఏంటంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. పైన మనీ ప్లాంట్ పెట్టి కిందన చిన్న చిన్న బౌల్ లాంటి దాంట్లో వీటిని వేసి పైన మనీ ప్లాంట్ పెడితే ఇంటికి చాలా అందంగా ఉంటాయి అనిపించినాయి. ఇదిగోండి వాటితో పాటు ఇట్లా ఉండే చేపలు కూడా ఉన్నాయి. వీటికి బ్లూ కలర్ లైటింగ్ వల్ల మనకు అంతగా కనిపించట్లేదు. ఇవి చాలా చిన్న సైజువి, వీటిలో చాలా పెద్ద సైజు కూడా ఉన్నాయి. వీటి తలపైన పొట్ట కొంచెం ఉబ్బినట్టు ఉంటుంది అనమాట. ఈ చేపలు చూసారు కదా, ఇవి చూడండి ఎలా ఉన్నాయో. నేను తీసుకునేవి అక్కడ కనిపిస్తున్నాయి కదండి బ్లాక్, ఆ బ్లాక్ అనమాట. అవి ఏంటంటే ఎక్కువ కొట్టుకుంటూ ఉంటాయండి చేపలు, కానీ అవి బాగా ఎక్కువ రోజులు వస్తాయి ఉంటాయన్నమాట చనిపోకుండా. జనరల్గా మనకి వేరే ఫిషెస్ ఏవి తీసుకున్నా ఫాస్ట్గా చనిపోతాయి. ఇందాక చూసారు కదండి కలర్ కలర్ ఫిషెస్, అందులో ఇవి ఇంకా చిన్నవన్నమాట. పెయిర్ ఫార్టీ రూపీస్ చెప్పారండి, పెద్దవి అయితే హండ్రెడ్ రూపీస్ ఎంతో చెప్పారు. వాటితో పాటు వైట్ షార్క్స్ కూడా హండ్రెడ్ రూపీస్ అట్లా చెప్పారనమాట. టూ షార్క్స్ హండ్రెడ్ రూపీస్, అవి కూడా మీడియం సైజు ఉన్నాయి. నేను ఫస్ట్ స్టార్టింగ్ ఎప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్లో అట్లా తీసుకునేటప్పటికే ఇవేంటంటే చాలా కాస్ట్ చాలా తక్కువ ఉండేవి. నే ఇప్పుడు ఏంటంటే చాలా ఎక్కువ అయిపోయాయి అనమాట ఇవి కాస్ట్. ఇదిగోండి ఈ వైట్ రెండు ఫార్టీ రూపీస్, ఆ బ్లాక్ రెండు ఫార్టీ రూపీస్ లెక్క నేను తీసుకున్నాను అనమాట ఈ ఫిషెస్. జనరల్గా ఈ ఫిషెస్తో పాటు వేరే ఫిషెస్ వేసాం అనుకోండి, అవి డెత్ టైం అట్లా వచ్చేసింది అనుకోండి వేరే వాటికి, అవి కొంచెం సిక్ అయ్యి అట్లా కనిపిస్తాయి, చనిపోతాయి అనేటప్పటికి ఈ చేపలు ఏం చేస్తాయంటే వాటిని పొడిచి పొడిచి ఇంక చంపేస్తాయి అనమాట. అందుకే వీటిని వేరేగా వేరే వాటిని వేరేగా పెట్టాలన్నమాట. వాటన్నిటిని కలిపి పెట్టకూడదు. ఇది ఇది కూడా ఒక కిల్లర్ ఫిషే. ఇది రెండు ఫిషెస్ ఉంటే కొట్టేసుకుంటాయంట, అందుకే వాళ్ళు కూడా దీన్ని సపరేట్గా పెట్టారు. ఇక్కడ ఫిషెస్తో పాటు ఈ చూసారు కదండి ఈ బర్డ్స్ కూడా ఉన్నాయి, రామచిలకలు. ఇవి మన రెగ్యులర్గా చూసే రామచిలకలు గ్రీన్ కలర్లో ఉంటాయి కదండి, అవి కాదు, ఆ ప్యారెట్స్ అయితే ఇవి కాదు. బట్ ఇవి చూడటానికి రామచిలకలే. లవ్ బర్డ్స్ కూడా ఉన్నాయండి, పెయిర్ ఫోర్ హండ్రెడ్ అంట.
ఇదిగోండి, చూసారు కదా లవ్ బర్డ్స్ చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి ఇంకో రకం ప్యారెట్స్ అనమాట. వీటిని కాక్టైల్స్ అంటారు. ఇవి ఏంటంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయండి కాస్ట్. వీటి తలపైన ఒక క్రౌన్ లాగా కూడా ఉందన్నమాట. ఇదిగో ఇందాక చూపించా కదా ప్యారెట్స్ ఫోర్ హండ్రెడ్ అనమాట అవి లవ్ బర్డ్స్ ప్యారెట్స్. ఇదిగోండి ఇవి గ్రీన్ కలర్ చీక్స్ ఉన్నాయి కదా, ఈ గ్రీన్ కలర్ చీక్స్ ప్రైస్ అయితే మీరు అస్సలు అబ్బా అంటారు. ఎందుకంటే అది చూసారు కదా టెన్ థౌజండ్ ఉందండి. టెన్ థౌజండ్కి పెయిర్ అంటే ఇంకేమైనా ఉందా? మనలాంటి సామాన్యులు కొనగలరా అలాంటి వాటిని? నా స్తోమతకి తగ్గట్టు నేను చీక్స్ తీసుకున్నా. ఇదిగోండి కలర్ చీక్స్, అవి మా పిల్లల కోసమేనండి, ఎప్పటి నుంచో అడుగుతున్నారు. నాకు బర్డ్స్ పెంచడం ఇష్టమే, కానీ బర్డ్స్ అంటే పెంచకూడదు అట్లా ఇట్లా అంటారు కదా, అందుకోసం అని చెప్పి ఆ సరదా తీర్చుకోవడం కోసమని కోడి పిల్లలు కొనుక్కున్నాను అనమాట నేను ఫిషెస్తో పాటు. ఇదిగోండి పాట్ డెకరేషన్ చూసారు కదండి, ఇది సింపుల్ పాట్ డెకరేషన్. ఇది ఏంటంటే పెట్రోల్ బంక్లో చేశారనమాట. అయితే నేను పెట్రోల్ కొట్టిద్దామని బండికి వెళ్ళేటప్పటికి ఇలాగా బాగా డెకరేట్ చేసి ఉంచారు. అబ్బా ఉగాది ఎంత బాగా డెకరేట్ చేశారు, అది థీమ్ తెలిసేలాగా ఎంత ఈజీగా డెకరేట్ చేశారు అనిపించింది మనకి. నెక్స్ట్ శ్రీరామనవమి, ఇంకా నెక్స్ట్ శ్రావణ మాసంలో అమ్మ వరలక్ష్మి వ్రతం ఇవి వస్తాయి కదండి. ఇలాంటి వాటికి మనం ఇట్లా సింపుల్ డెకరేషన్ చేసుకోవడానికి ఇది బాగుంటుంది అనిపించింది. మీకు కూడా చూపిస్తే ఒక ఐడియా వస్తుంది కదా, ఇలా చేస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది కదా అని చూపించానమాట. ఆ నెమళ్ళు కూడా మనం కార్డ్బోర్డ్తో తయారు చేసుకోవచ్చండి. వెనకట్ల వాళ్ళు గ్రీన్ కలర్ది పెట్టారు కదా, అది మనం గ్రీన్ కలర్ క్లాత్ పెట్టేసుకొని ఆ వినాయకుడిని పెట్టేసుకొని కలసాన్ని ఇట్లా అరేంజ్ చేసేసుకొని నాలుగు వైపులా కుండలు, కాస్ట్ తక్కువే కాబట్టి వాటిని అరేంజ్ చేసుకుంటే మనకి థీమ్ రెడీ అయిపోతుంది. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.